ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు అలర్ట్. నెల జీతం ఉచితంగా రావాలంటే ఇలా చేయాల్సిందే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలానే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడంతో చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. సో వివరాల్లోకి వెళ్ళిపోదాం. EPFO ఖాతాదారులకు big alert. U A N activation, bank అకౌంట్లో ఆధార్ సీడింగ్కు సంబంధించిన గడువును ఈ నెల డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు పొడిగించారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగాల్లో చేరిన వారికి యూఏఎన్ యాక్టివ్గా ఉంచుకోవాలని కేంద్రం కోరింది. అలాగే ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ ప్రయోజనాలు పొందేందుకు యూఏఎన్ యాక్టివ్లో ఉంచాలని సూచించింది. ఈ క్రమంలోనే ఈఎల్ఐ అంటే ఏమిటి, దాని ప్రయోజనాలు ఏంటో చూద్దాం. ఈఎల్ఐ స్కీమ్ను కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తీసుకువచ్చింది. ఈఎల్ఐ అంటే ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్. ఈ స్కీమ్ ద్వారా ఉద్యోగులు ఆధార్తో లింక్ అయిన బ్యాంక్ అకౌంట్కు డైరెక్ట్గా డబ్బు ట్రాన్స్ఫర్ ఉంటుందని ప్రభుత్వం తెలుసు ప్రభుత్వం తెలిపింది. ఇటీవలి బడ్జెట్లో మూడు ఈఎల్ఐ స్కీమ్లను కేంద్రం ప్రకటించిన సంగతి తెలిసిందే. స్కీమ్ ఏలో భాగంగా తొలిసారి ఉద్యోగాల్లో చేరిన వారిని EPFO ఖాతాలను ఆధారంగా గుర్తించి వారికి ఒక నెల వేతనాన్ని ప్రోత్సాహకంగా అందిస్తారు. పదిహేను వేల రూపాయల వరకు మూడు వాయిదాల్లో చెల్లిస్తారు. దీనికి గరిష్టంగా నెలకు లక్ష రూపాయల లోపు జీతం ఉన్న ఉద్యోగులే అర్హులు. అలాగే స్కీమ్ బిలో ఉత్పాదక రంగంలో ఉపాధి కల్పనను ప్రోత్సహించేందుకు ఉద్యోగికి, యజమానికి కూడా ప్రోత్సాహకాలు ఉంటాయి. దీనిలో భాగంగా మొదటిసారి ఉద్యోగాల్లో చేరినట్లయితే వారి యజమానులకు కూడా మొదటి నాలుగేళ్ల పాటు నిర్ధారిత వేతన స్కీమ్లతో ఈపీఎఫ్లో చందాలను ప్రోత్సాహకంగా అందిస్తారు. ఉద్యోగంలో చేరిన రెండో ఏడాది ఇరవై నాలుగు శాతం వేతనం, మూడో ఏడాది పదహారు శాతం, నాలుగో ఏడాది ఎనిమిది శాతం వేతనాన్ని ప్రోత్సాహకంగా అందిస్తారు. స్కీమ్ సిని ఎక్కువగా కంపెనీలు పరిగణలోకి తీసుకుని రూపొందించారు. అయితే అన్ని రకాల సెక్టార్లలో ఉద్యోగాలు కల్పనకు కంపెనీలకు ప్రభుత్వం సహకారాన్ని అందిస్తుంది. రెండేళ్ల వరకు ఒక్క ఉద్యోగికి సంబంధించిన పీఎఫ్ కాంట్రిబ్యూషన్ ప్రభుత్వం చెల్లిస్తుంది. దీనికి నెలకు మూడు వేల రూపాయలు లిమిట్ చేశారు. ఈఎల్ఐ స్కీమ్ బెనిఫిట్స్ పొందాలంటే EPFO చందాదారులు తమ యూఏఎన్ను యాక్టివ్ చేసుకోవాలని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు. ఈఎల్ఐ స్కీమ్ అమలు తేదీ ఇంకా ఖచ్చితంగా తెలియకపోవడం వల్ల ఇంకా పోర్టల్ ఏర్పాటు కాలేదంటూ చెప్పుకొచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share.